అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా డేట్ చూసుకుంటే <clears throat> సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు గురువారం. ఈరోజు మార్కెట్ సరుకులు అయితే బయట ఊర్ల నుంచి దగ్గర దగ్గరగా పదిహేను నుంచి పద్దెనిమిది వేలు దాకా రావడం జరిగిందండి. కొంత మార్కెట్ యార్డ్లో స్టాకులు ఉన్నాయి, కొంత శాంపిల్ వచ్చింది. ఏదైనా టోటల్గా చూసుకుంటే డెబ్బై వేలు టిక్కి అమ్మకాలకైతే పెడతాం జరిగింది. ఈరోజు ఆ పెట్టిన సరుకులు రకాలు, క్వాలిటీలు, ధరలు ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చాలా మిర్చి రకాలు మార్కెట్లో ఉన్నాయి. అన్నీ కూడా రైతు సోదరులకి అర్థమయ్యే విధంగా వీడియోలో చెప్పడం జరిగింది. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి లైక్ చేయటం మర్చిపోవద్దండి. నలుగురికి వీడియో చూసిన తర్వాత నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోండి, ఎంతో ఉపయోగపడుతుంది. ప్రకటన: స్రవంతి చిల్లీ ట్రేడర్స్ దుగ్గింపూడి రఘునాథ్ రెడ్డి గారు రేపు శనివారం వినాయక చవితి పండుగ సందర్భంగా ముందుగా ముందుగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, దిగుమతి చిల్లీస్ మర్చెంట్ వారికి, అగ్రికల్చర్ మార్కెట్ వారికి, దిగుమతి ఎగుమతి గుమస్తా సోదరులకు, గుంటూరు మిర్చి యార్డ్లో పనిచేస్తున్న కూలీలకి అందరికి కూడా, హమాలీలకి, కార్మిక సోదరులకి అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అడ్వాన్స్డ్గా తెలియజేస్తున్నారు. ఈ పండగ ఎంతో అందరికి కూడా కలిసి రావాలని ఆయన రఘునాథ్ రెడ్డి గారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇంకా మార్కెట్ ధరలు చూస్తే ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ముందుగా మనం డీడీ మార్కెట్ చూసినట్టయితే బిఎఫ్ రకాలు అంతగా సేల్స్ అనిపించలేదండి. ఈ సంవత్సరం అడుగుతున్నారు. ఈ సంవత్సరం మార్కెట్ ధరలు అయితే కర్నూలు డీడీ అటు మీడియం క్వాలిటీలు పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఎనిమిది దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు, పదమూడు వేల ఏడు వందల దాకా బెస్ట్లు. ఈ సం పద్నాలుగు వేలు బెస్ట్ ప్లస్లు. సూపర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు. ఏదన్నా ఒరిజినల్ డీడీ ఎక్సార్డినరీగా ఉంటే కనుక ఆ పైన అండి. ఎక్కువగా ఆ మార్కెట్ కూడా కనపడతా పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల దాకా జరుగుతున్నాయి ఈ సంవత్సరానికి అయితే. Three four one three four one కానీ నెంబర్ ఫైవ్ కానీ క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి మార్కెట్లో ఈరోజు. క్వాలిటీ ఉంటేనే, ఎందుకంటే సరుకులు ఇంత పెడుతున్నా కొంత వర్షాలు కావచ్చు, కొంత ఎక్స్పెక్టెడ్ ఏదైనా మార్కెట్ తర్వాత చూద్దామనే ఉద్దేశంతో సరుకులు అయితే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెడతలేదండి. వంద వాస్తవం చెప్పుకోవాలంటే three four one number five ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయండి. మార్కెట్ ధరలు అయితే పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి.
పద్నాలుగు వేల ఎనిమిది వందల కాడి నుంచి పదిహేను వేలు దాకా బెస్ట్లు, పదహారు వేలు డీలక్స్లు. ఏదన్నా దేశవాళీ డబల పట్టి అంటే పట్టి వెడల్పు వస్తుందండి, క్వాలిటీ దేశవాళీ బాగా వెడల్పు వస్తుంది. ఆ టైప్ ఉంటే పదహారు వేలు పైన అండి. జనరల్గా మార్కెట్ జరిగే డీలక్స్లు అయితే పదహారు వేలు మార్కెట్ అనుకోవాలి మార్కెట్లో. తర్వాత బుల్లెట్, బుల్లెట్ విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు చూసుకుంటే పదకొండు వేలు కానిచ్చి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు జరుగుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్లు మీడియం పదకొండు వేలు కాంచి మొదలై మీడియం బెస్ట్లు పన్నెండు వేల వందలు జరిగితే పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందల బెస్ట్ ప్లస్లు. ఏదన్నా బుల్లెట్ సూపర్ క్వాలిటీ అయితేనే పదిహేను వేలు అండి. నాకు మార్కెట్లో అంత క్వాలిటీలు కనపడతల్లా, మీడియం బెస్ట్ బెస్టే కనపడుతున్నాయి. నేను వ్యాపారస్తుల్ని ఏమంటే సూపర్ క్వాలిటీలు అయితే మీరు ఏ ధరకి ఖరీదు చేస్తున్నారని చెప్పంటే సూపర్ క్వాలిటీలు అయితే పదిహేను వేలు జరుగుతుంది కొంటున్నామండి అని చెప్పన్నారు. ఎందుకంటే కొంత రైతు సోదరులు యార్డుకు తీసుకురాకుండానే ఏసీలు కాడ చూపిస్తున్నారు. ఆ రకాలు కూడా మీకు వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. తర్వాత బ్యాడిగి రకాలండి. ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి మార్కెట్ పొజిషను మార్కెట్ ధరలు అయితే ఒకే విధంగా ఉన్నాయి. సేల్స్ పరంగా సింజెంటా బ్యాడిగి ఫాస్ట్గా ఉంది. కానీ ఎందుకు ఫాస్ట్గా ఉందంటే త్రీ డబల్ ఫైవ్ అంత క్వాలిటీ ఉన్న మార్కెట్లో కనపడతలా. Three double five Byadgi medium medium బెస్ట్లు కనపడుతున్నాయి కానీ బెస్ట్ డీలక్స్లు కనపడుతున్నాయి మార్కెట్లో. అక్కడక్కడ బెస్ట్లు కనపడుతున్నాయి. మార్కెట్ ధరలు అయితే మీడియం క్వాలిటీలు లో మీడియాలు కాకుండా, ఎందుకంటే అటు బ్యాడిగి రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, ఏ రకాలైనా ఏడు వేలు కానించి బిఎఫ్ రకాలు కానీ మీడియం మీడియం బెస్ట్లు కానీ పదివేలు దాకా జరుగుతున్నాయి మార్కెట్లో. ఎందుకంటే అవి అధికంగా ఉండయి బిఎఫ్ రకాలు కానీ మీడియం మీడియం బెస్ట్లు కానీ. ఈ సంవత్సరం కాయలు చూసుకుంటే పదివేలు కానించి పన్నెండు వేలు దాకా, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు, పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, పదమూడు వేలు బెస్ట్ ప్లస్. బెస్ట్ ప్లస్లు అంటే రైతులకు అర్థమయ్యే విధంగా చెబుతున్నానండి. అటు బెస్ట్లకి డీలక్స్కి మధ్యలో ఉండేదాన్ని బెస్ట్ ప్లస్లు. పదమూడు వేలు కానించి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ అండి. అటు త్రీ డబల్ ఫైవ్ కానీ సింజెంటా కానీ. తర్వాత ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడ్కి మార్కెట్లో పెద్ద కనబడతలేదు. టూ జీరో ఫోర్ త్రీ ఉంది కానీ మీడియం మీడియం బెస్ట్లో పెద్దగా సేల్స్ ఉండట్లేదు. ఉంటే క్వాలిటీ మిర్చి అడుగుతున్నారండి. మార్కెట్ కూడా అంతకుముందు మార్కెట్ అంటే కొంచెం సేల్స్ పరంగా క్వాలిటీ పరంగా ఉంటే బాగుంటుంది. పదివేలు కానించి మొదలై పద్నాలుగు, పద్నాలుగు వేల వందలు ఎక్కువగా ఖరీదు చేస్తున్నారు. ఏదైనా two zero four three original carpet colour, ముదురు కలరు, గోధుమ కలరు ఇట్లా ఉంటే దాని రేటు పద్నాలుగు వేల వందల పైన అండి. ఎక్కువగా అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వందలు అనుకోవాలి. సేల్స్ కూడా అంతే ఉంది. తర్వాత రకాలు తేజ. తేజ మార్కెట్ చూసుకుంటే అటు సేల్స్ అయితే బాగుంది, క్వాలిటీ ఉంటే. మార్కెట్ ధర అయితే ఈ విధంగా జరిగింది. మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్లు పన్నెండు వేల కాడి నుంచి మీడియాలు మొదలయ్యి పదిహేను వేలు దాకా, పదిహేను వేల దాకా మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. పన్నెండు వేల కాడి నుంచి మొదలై మీడియాలు పన్నెండు పద్నా పదిహేను వేలు పదిహేను వేల దాకా మీడియం బెస్ట్లు జరుగుతాయి. పదహారు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేడు పదిహేడు వేల ఐదు వందల దాకా బెస్ట్ అండి. పద్దెనిమిది వేలు బెస్ట్ ప్లస్లు, డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు అండి.
ఇంకెక్కడన్నా ఒకటి అరలాటు అయితే ఆరు రూపాయలు ఏడు రూపాయలు అది చెప్పలేము, కానీ గ్యారంటీగా మార్కెట్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు పక్కాగా జరుగుతున్నాయి డీలక్స్లు. ఏదైనా సూపర్ డీలక్స్లు మార్కెట్లో లేవు కాబట్టి. ఇంకా three thirty four super ten ఇవి కూడా మీడియం మీడియం బెస్ట్ మార్కెట్లో అధికంగా ఉన్నాయండి. బిఎఫ్ రకాలు కూడా ఉన్నాయి. ఈ రకాలు కూడా చూసుకుంటే అటు పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్లు, పదహారు వేలు డీలక్స్లు అండి. త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ కానీ. ఇంకా బంగారం మార్కెట్ కూడా క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుంది, కానీ క్వాలిటీ ఉన్న మిర్చి ఇందాక మీకు చెప్పినట్టుగా పెద్దగా పెడతలేదండి. ధర చూసుకుంటే పదివేల కాడి నుంచి మొదలయ్యి మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీలు చూసుకుంటే పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. తర్వాత రకం వచ్చేసి ఇంకా టూ సిక్స్ సార్కు స్టడీ మార్కెట్, కాకపోతే క్వాలిటీలు ఉండట్లేదనే కానీ అడుగుతున్నారు. మార్కెట్ పొజిషన్ అయితే పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. పద్నాలుగు నుంచి పదిహేను వేల ఐదు వందల దాకా బెస్ట్లు, పదహారు బెస్ట్ ప్లస్లు, పదహారు వేలు కాడి నుంచి పదహారు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. ఏదన్నా షార్క్ వచ్చి అడుగుతున్నారు, సన్న కత్తి అయితే ఆ పైన పదహారు వేల ఐదు వందల పైన, మామూలుగా మార్కెట్ పదహారు వేల ఐదు వందలు అనుకోవాలి. తర్వాత రకాలు టూ సెవెంటీ త్రీ కుబేరా, ఈ రకాలు అడుగుతున్నారని వ్యాపారస్తులు మార్కెట్లో టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కావాలని. మార్కెట్ ధరలు అయితే అటు లో మీడియాలు కాకుండా ఈ సంవత్సరం కాయలు పదివేలు కానించి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, డీలక్స్ అయితే పదమూడు వేలు. ఏది టూ సెవెంటీ అయితే కుబేరా అయితే పదమూడు వేలు లోపు ఉందండి. తర్వాత ఈ నాందార్ సీడ్ రకాలు కానీ ఇవన్నీ కూడా క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా అటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై పన్నెండు నుంచి పన్నెండు వేల దాకా జరుగుతాయి. ఆరుమూరు సేల్స్ పరంగా బాగుంది, క్వాలిటీ ఉంటే దాని దగ్గర ధర. మార్కెట్ ధర అయితే పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, పదమూడు వేలు బెస్ట్ ప్లస్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ అండి ఆరుమూరు. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. తర్వాత ఏసీల కాడికి వెళ్దాం, కొన్ని రకాలు చూద్దాం, ఆ రకాలు కూడా చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.